శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. lakshmi panchami లేదా నాగపంచమి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో, తద్వారా ఎలాంటి ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని lakshmi panchami లేదా నాగపంచమి అనే పేర్లతో పిలుస్తారు. ఈ లక్ష్మీ పంచమికి ఉన్న ప్రాధాన్యత ఏంటంటే, శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ ప్రకారం లక్ష్మీదేవి భూలోకానికి వచ్చిన రోజు lakshmi panchami. అందుకే చైత్ర శుక్ల పంచమి రోజు lakshmi panchami రోజు లక్ష్మీదేవిని పూజిస్తే ధన కనక వస్తువాహన ప్రాప్తి ఏర్పడుతుందని, సంవత్సరం మొత్తం అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయని ధర్మసింధు అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. lakshmi panchami రోజు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి? మీ ఇంట్లో ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్న గజలక్ష్మీదేవి ఫోటో ఉన్నా, కుడి చేత్తో బంగారు నాణ్యాలు వర్షిస్తున్నటువంటి ధనలక్ష్మీదేవి ఫోటో ఉన్నా, ఆ ఫోటోకి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి ఆ ఫోటో దగ్గర తామర ఒత్తులతో దీపారాధన చేయండి. ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపం పెట్టండి. కుదిరితే అష్టమూలికా తైలంతో దీపం పెట్టండి. లక్ష్మీదేవిని ఎర్ర మందార పూలతో, ఎర్ర గులాబీ పూలతో, సువాసన కలిగిన పుష్పాలతో, మారేడు దళాలతో పూజిస్తూ ఒక శక్తివంతమైన మంత్రాన్ని వీలైనన్నిసార్లు చదవండి. ఆ మంత్రం ఏంటంటే లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ. దీన్ని విమల మంత్రం అంటారు. లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ. ఈ మంత్రం చదువుతూ లక్ష్మీదేవిని పూజించండి. ఆ తర్వాత లక్ష్మీదేవికి వడపప్పు పానకం నైవేద్యం పెట్టండి. కుదిరితే బెల్లం పొంగలి కూడా నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఐదుగురు ముత్తైదువులను ఇంటికి పిలిచి వాళ్ళకి తాంబూలంలో ఉంచి ఆ బెల్లం పొంగలు ఇవ్వండి. lakshmi panchami సందర్భంగా లక్ష్మీదేవిని ఇలా పూజిస్తే సంవత్సరం మొత్తం ధనకనక వస్తువాహన ప్రాప్తిని పొందవచ్చు. కనకధారా స్తోత్రము, శ్రీ సూక్తము, అష్టలక్ష్మి స్తోత్రం ఏదైనా సరే ఆ రోజు చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే చైత్ర శుక్ల పంచమిని నాగపంచమి అనే పేరుతో కూడా పిలుస్తారు. నాగదేవతలకు కూడా ప్రియమైన రోజు. జాతకంలో ఉన్న నాగదోషాలు పోగొట్టుకోవటానికి చైత్ర శుక్ల పంచమి నాగపంచమి రోజు దగ్గరలో ఉన్నటువంటి నాగదేవతల విగ్రహాల దగ్గరికి వెళ్ళాలి. ఆ విగ్రహాలకి ఆవు పాలతో అభిషేకం చేయటం, పసుపు కుంకుమలు వేయటం, పత్తితో తయారు చేసిన వస్త్రాన్ని అలంకరించటం, అలాగే మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి నాగదేవతల విగ్రహాల దగ్గర దీపం పెట్టడం, నాగదేవతలకి పాలతో చేసిన పదార్థాలు, జిల్లేడాకుల బెల్లం ముక్క, నెయ్యితో చేసిన పదార్థాలు నైవేద్యం పెట్టడం ద్వారా సంపూర్ణంగా నాగదేవతల అనుగ్రహం కలుగుతుంది. అలాగే అనంత, వాసుకి, ఆదిశేష, పద్మనాభ, కంబళ, శంఖపాల, ధార్తరాష్ట్ర, తక్షక, కాళీయ అనే నవనాగదేవతల పేర్లు చెప్పుకుంటూ నాగదేవతలకు ప్రదక్షిణలు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి lakshmi panchami, నాగపంచమి సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆ సమస్యలన్నిటికీ సులభమైన పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.